మోనాలిసా. నేను ప్రైవేట్ కాలేజ్ నుంచి గవర్నమెంట్ కాలేజ్కి వచ్చాను. అక్కడ ఏంటంటే మాకు స్టడీస్ ఎక్కువ సబ్జెక్ట్స్ చెప్పరు. I mean subjects అంటే లెసన్స్ చెప్పరు. జస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఇచ్చేసి అవే నీకు ఇయర్ మొత్తం చదివిస్తారు. కానీ ఇక్కడ అలా లేదు. మీన్స్ నీకు లెసన్స్తో పాటు ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అన్నీ బాగా చెప్తారు. లెసన్స్ కూడా బాగా అర్థమయ్యేటట్టు చెప్తారు. కానీ అక్కడ అలా చెప్పరు. కానీ ఇక్కడ బాగుంది. అండ్ ఫ్యాకల్టీ కూడా ఇక్కడ బాటనీకి లేకపోయినా సరే బాగానే చెప్తున్నారు అన్నీ. అండ్ జువాలజీ సారే మాకు ట్రై చేసి బాటనీ చెప్తున్నారు, అర్థమవుతున్నాయి, అన్నీ బాగానే ఉన్నాయి.
ఇటీవల మెగా పేరెంట్ మీటింగ్ జరిగింది కదా, ఎట్లా అనిపించింది ఆ పిఎంటీఏ ప్రోగ్రాంలో ఇటు మీ పేరెంట్స్, మీరు, అలాగే టీచర్స్? సో మీ ఎడ్యుకేషన్ గురించి మీ టీచర్స్ వాళ్ళకి చెప్పడం, అలాగే ఎడ్యుకేషన్ ఎలా ఉందని చెప్పేసి మీ పేరెంట్స్ టీచర్స్ని అడగడం, సో అది జరపడం, గవర్నమెంట్ తీసుకురావడం ప్రోగ్రామ్ మీకు ఎలా అనిపిస్తుంది?
It's good program sir. అది మంచిదే. ఎందుకంటే మేము ఎలా చదువుతున్నామో మా పేరెంట్స్ తెలియాలి. అండ్ మా పేరెంట్స్ మా గురించి కూడా సార్స్కి చెప్తారు. I mean మేము ఇంట్లో చదువుతున్నామా లేదా అనేది. అది మంచి ప్రోగ్రామే సార్, మంచి అది ఉండాల్సిందే. పేరెంట్స్ మీటింగ్స్ బెటర్ ఉండాలి.
ఓకే.
అండ్ అది హెల్ప్ చేస్తుంది మాకు కూడా. అంటే పేరెంట్స్కి కూడా ఎప్పుడు చదివించాలి, ఏం చేయాలి అనేది సార్స్ బాగా చెప్పారు మాకు.
అంటే కొన్ని సబ్జెక్టులు బాగా స్కోర్ చేయకుండా ఉండొచ్చు. సో దాని గురించి కేరింగ్ చేసుకునే విధంగా టీచర్స్ కూడా వారికి చెప్పే అవకాశం ఉంటుంది. సో దానివల్ల కూడా దాని మంచి స్కోర్ చేసే అవకాశం ఉంటుంది కదా. సో కేరింగ్ విత్ పేరెంట్స్ అట్లా.
Yeah sir.
Okay, ఇది తల్లికి వందనం అది ఉంది కదమ్మా స్కీమ్, అది పడ్డాయి మీకు అమౌంట్ ఆ స్కీమ్ నుండి?
పడ్డాయి, పడ్డాయి సార్.
ఓకే, మీరు ఎంతమంది ఉంటారు మీరు?
అన్నయ్య నేను సార్.
ఓకే, పడ్డాయి.
పడ్డాయి సార్.
ఓకే,
అన్నయ్య అంటే పాలిటెక్నిక్ కాబట్టి అది ఇంకొకటి అంటారు కదా, I mean కాలేజ్కే పడ్డాయి.
లేడీస్. ఓకే ఓకే ఓకే.
పడ్డాయి కానీ ఇద్దరికి.
ఎట్లా అనిపిస్తుంది గత ప్రభుత్వంలోని ఇప్పుడు డిఫరెన్స్ ఏమన్నా ఎడ్యుకేషన్స్లో ఏమన్నా వచ్చాయా? ఎలా అనిపిస్తుంది నారా లోకేష్ విద్యాశాఖ మంత్రి అయిన తర్వాత ఎలా అనిపిస్తుంది మీకు?
Nara Lokesh sir the study deputy అయిన తర్వాత నుంచి స్టడీలో చాలా మార్పులు వచ్చాయి. గవర్నమెంట్ కాలేజెస్, స్కూల్స్ చాలా డెవలప్ అయ్యాయి. అంతకుముందు అంత ఉండేది కాదు, కానీ ఇప్పుడు బాగుంది. అప్పుల్లో గవర్నమెంట్ కాలేజెస్ అంటే అంతగా చూసేవాళ్ళు కాదు, ఎక్కువ ఇది జాయిన్ చేసేవాళ్ళు కూడా కాదు. కానీ ఇప్పుడు సార్ చాలా డెవలప్ చేశారు. అండ్ ఫ్యాకల్టీని కూడా కొంచెం బాగా చేశారు.
ఓకే,
అందరూ కూడా బాగా చెప్తున్నారు. ఇప్పుడు గవర్నమెంట్ కాలేజెస్ బెటర్ అంటాను నేనైతే.
సో ఓవరాల్గా ఏం చెప్తారు మా మంత్రి నారా లోకేష్ కావచ్చు, సీఎం కావచ్చు చంద్రబాబు నాయుడు, ఏం చెప్తారు ఈ విద్య అంటే ఎడ్యుకేషన్ ఉద్దేశించి ఏం చెప్తారు మీరు విద్యార్థి మీద?
డెవలప్డ్ సార్, బాగా చెప్తా. I mean వాళ్ళు చాలా డెవలప్ చేస్తున్నారు అండ్ గుడ్.